కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
ఉప్పు కారం లేకుండా ఈ చప్పిడి తిండి ఎలా తింటున్నారో నాకు అర్థం కావట్లేదమ్మా. ఒక్క పూట ఉప్పు తక్కువైతే మా మామ నా మొఖం మీద ఉమ్మేస్తాడు.
ఈ బ్రతుక్కి రుచులెందుకు రావులమ్మా? తీపైనా చేదైనా పులుపైనా కారమైనా అన్నీ ఒకటే. అందుకే ఈ చప్పడి తిండి.
అంతేలే అమ్మా, అంతే. ఎన్ని జన్మలెత్తినా ఆడదానిగా మాత్రం పుట్టకూడదమ్మా. ఒక చిన్న తప్పు చేసినా జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. లేకపోతే బిడ్డను కను కూడా చూసుకునే అదృష్టం లేకుండా పోయింది మీకు.
రావులమ్మా.
అవునమ్మా, మరి ఈ మధ్య మీ పాపను బళ్ళే వేశారు. ఎంత ముద్దుగా ఉందనుకున్నారు, బొద్దుగా అందంగా ఉంది. దేనికైనా అదృష్టం ఉండాలమ్మా.
ఏమిటి నా మీనా? మీనా అప్పుడే పడికెళ్తుందా?
అవునమ్మా. అదిగో.
అలా చూస్తావేంటి? అడ్డు తప్పుకో. తప్పుకో అంటే అలా చూస్తావేంటి? ఎవరు నువ్వు?
నేను నేను
నేను అంటే చెప్పు.
నేను నేను మీ అమ్మనమ్మా.
మా అమ్మ ఇంటి దగ్గరే ఉందిగా, అమ్మనంటావేంటి?
అదేనమ్మా, నేను నేను మీ పెద్దమ్మని.
ఓహో అలాగా.
పాపా, నువ్వు చాలా మంచిదానివి. నాతో ఇంటికొస్తావా? నేను నేను నీకు చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ పెడతాను.
నే రాను. ఆలస్యంగా ఇంటికి వెళ్తే అమ్మ తిడుతుంది.
నా మంచి పాప కదూ, మీ అమ్మని నేమనదు.
నా మంచి పెద్దమ్మ కదూ.
నేనా? జానకి నువ్వా?
మాస్టారు, నేను ఇలా రావడం తప్పని నాకు తెలుసు, కానీ కన్న తల్లిగా మనసు చంపుకోలేకొచ్చాను. కాసేపు పాపనింటికి తీసుకెళ్తాను, కాదనకండి మాస్టారు.
నీ బిడ్డను ముద్దాడడానికి ఇంకొకరు చేతులెత్తి నమస్కరించి ప్రాధేయపడవలసి వచ్చింది. ఏం చేస్తాం? తీసుకెళ్ళు, వెళ్ళమ్మా వెళ్ళు,
నేను వెళ్ళనా తాతయ్య?
వెళ్ళమ్మా వెళ్ళు,
నాకు బిస్కెట్లు పెడతావా?
తప్పకుండా పెడతాను. వస్తాను మాస్టారు.
వెళ్ళ వెళ్ళు.
అమ్మా.
ఇదేనా మీ ఇల్లు?
అవునమ్మా. బాగుందా?
చాలా బాగుంది.
ఏం చదువుతున్నావమ్మా?
ఒకటో తరగతి.
నీకు ఆలు అన్నీ వచ్చా?
ఓ, నాకు ఆలు ఇల్లు అన్నీ వచ్చు. అది సరే, నాకు బిస్కెట్లు పెడతానన్నావు, పెట్టవా?
ఎందుకు పెట్టను, అన్నీ పెడతాను. నీకేమేమి ఇష్టం?
నాకు అన్నీ ఇష్టమే.
సరే.
అవును, మా అమ్మ నాన్నని ఎప్పుడైనా చూసావా?
చూశానమ్మా, ఎప్పుడో చూశాను.
నిన్ను పెద్దమ్మ అనమన్నావు, పెద్దమ్మ అంటే ఏమిటి? నేను నీకు ఏమవుతాను?
పెద్దమ్మంటే మీ అమ్మ కంటే పెద్దదాన్ని అని. నువ్వు నాకేమవుతావంటే అన్నీ అవుతావు తల్లి.
నాకేం అర్థం కాలేదు, నాకు బిస్కెట్లు పెట్టు.
తెస్తాను, ఉండు. ఇదిగోమ్మా, తిను.
ఇవన్నీ ఇంటికి తీసుకెళ్ళనా?
వద్దమ్మా, మీ అమ్మ తిడుతుంది, ఇక్కడే తిను.
సరే పెద్దమ్మా, నువ్వు కూడా తిను.
నాకొద్దమ్మా, నువ్వు తిను.
మీనా, బళ్ళోంచి రావడానికి ఇంత ఆలస్యమైందే, ఎక్కడికెళ్ళావు?
మరి బళ్ళో పిల్లలు ఆడుకుందా రమ్మంటే వెళ్ళానమ్మా.
ఆడుకోవడానికి వెళ్ళినా ఇంటికి తొందరగానే వచ్చేయాలి, తెలిసిందా?
సరేనమ్మా.
పద, నీళ్లు పోసుకొని పోతుంది గాని.
ఏమిటే వీధి గుమ్మంలో అభిసారికలా నిలబడ్డావు? లోపలికెళ్ళు.
అది కాదండి, మన అబ్బాయి ముద్దు కృష్ణ ఇంతవరకు రాలేదేమిటా అని చూస్తున్నాను.
వాడెక్కడికి వెళ్తాడు లేవే, నువ్వు లోపలికెళ్ళు. ఇప్పటికే చాలా మంది దిష్టి పెట్టేసి ఉంటారు. నువ్వు కాస్త దిష్టి తీసుకుని నాకు కూడా తీ పదా.
ఏదో సచ్చినోడా.
ఆగండి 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 అమ్మా, ఏం జరిగింది? ఎందుకు ఈ పసివాడిని గొడ్డును బాదినట్టు బాతున్నారు?
ఆడోడు స్నానం చేస్తుంటే తడికి సందులో చూస్తున్నాడు. పెద్ద మగాళ్ళ కన్ను కొడుతున్నాడు. అన్ని తండ్రి బుద్ధులే. ఈడి కత్తి బుద్ధి చెప్పు. వచ్చాడు మాలావు.
ఎరా ముద్దు, వాళ్ళు చెప్పిందంతా నిజమా? స్నానం చేస్తుంటే తడికి సందులో చూసావా? ఆదాళ్ళ కన్ను కొట్టావా? అమ్మ నా కొడక, నువ్వు నిజంగా నా కొడుకువేరా? నా పరువు నిలబెడతావరా నా కొడక. ఏమేవు ఓసారి ఇలా రా. సింహం కడుపున సింహమే పుడుతుంది, కృష్ణుడి కడుపున కృష్ణుడు పుడతాడు, కానీ రావణుడు ఎందుకు పుడతాడు?
మరీ అంత మురిసిపోకండి. జరిమానాల కింద మీరు సగం తగలేశారు, మిగతాది ఈడు తగలేస్తాడు. పదరా పదా.
సర్వే జనా ఎవరు లేరుగా, ఎందుకు అనవసరంగా?
పప్పుల కుప్ప వయ్యారి బామ సన్న బియ్యం సాయ పప్పు గూట్లో.
మీరెవరైనా మా మీనా చూసారా?
చూసానే, ఊరు బయట తోటలో ఉంటుంది, ఆవిడ తీసుకెళ్ళింది. ఏనుగమ్మ ఏనుగు, మా ఊరొచ్చింది ఏనుగు. ఏ ఏనుగు, తొందరగా పో.
అయ్యయ్యో, ఏనుగు మెల్లగానే పోతుందమ్మా.
అయితే నువ్వేనుగు కాదు, గుర్రం. తొందరగా పో పో. అలాగా.
మీనా, ఇలా రా. ఎందుకు ఆ రోజు బండించి ఆలస్యంగా వస్తున్నావు? ఎన్నాళ్ళ నుంచి నాతో అబద్ధాలు చెప్తున్నావు?
చెల్లాయ్, నేనే తీసుకొచ్చాను.
ఛీ, నన్ను అలా పిలవకు. నీ చేత అలా పిలిపించుకోవడం కంటే చావడం మేలు. నువ్వు చేసిన సిగ్గుమాలిన పనికి మా పరువు పోయింది, మా మురళి ప్రాణం పోయింది. ఇంకా ఎవరిని సాధిద్దామని, ఎవరి బ్రతుకు నాశనం చేద్దామని ఈ ఊరొచ్చావు?
చెల్లాయ్,
నార్మల్, నేను నా భర్తతో హాయిగా కాపురం చేసుకుంటుంటే చూడలేక ఏదో రకంగా నా సంసారంలో చిచ్చు పెట్టాలని వచ్చావు, అవునా? రెండు రోజులు ఈ పసిదాంతో నువ్వు స్నేహం చేసావో లేదో అప్పుడే అది అబద్ధాలు చెప్తుంది. కాదు, నువ్వు చెప్పిస్తున్నావు. ఏ దీన్ని కూడా నీలా తయారు చేద్దామనా?
తప్పు చేసిన వాళ్ళు ఏం చేసినా ఏం మాట్లాడినా తప్పుగానే ఉంటుంది. కనీసం నిన్ను చెల్లాయిని పిలవడానికి కూడా నోచుకోలేదమ్మా నేను. జీవితంలో అన్నీ పోగొట్టుకొని అందరికీ దూరమై కుమిలిపోయి బ్రతుకుతున్నానమ్మా. నీ కాపురం చెడగొట్టేంత శక్తి నాలో ఉంటే నా బ్రతుకిలా తగలడదమ్మా. నా కన్న బిడ్డని కళ్ళారా చూసుకొని బ్రతుకుదామని వచ్చాను, అంతేగాని.
నువ్వేం చెప్పక్కర్లేదు. నువ్వే ఉద్దేశంతో ఈ ఊరొచ్చావో నాకు తెలుసు. ఎలాగైనా బావను కలుసుకొని బుట్టలో వేసుకుందామని, అంతేగా? చూడు, బావతో నువ్వు మాట్లాడావని తెలిస్తే మరుక్షణం నువ్వు చూసేది నా శవాన్నే. మీనా, పుస్తకాలు తీసుకుని రా. చిన్నపిల్లలకి ఎవరి కడుపున పుట్టానన్నది తెలియదు, ఎవరి ప్రేమ పంచుకుంటున్నానన్నదే తెలుస్తుంది. వాళ్ళనే అమ్మా అని పిలుస్తారు, గుర్తుంచుకో. మీనా నా కూతురు. రావే. ఏవే, నిజం చెప్పు, ఎన్నిసార్లు వెళ్ళావు అక్కడికి?
చాలాసార్లు వెళ్ళాను.
ఎందుకెళ్ళావు? ఎందుకెళ్ళావే?
కొడతావేంటి? పెద్దమ్మ పిలిస్తే వెళ్ళాను. ఏ తప్ప?
పెద్దమ్మ ఎవతి నీకు పెద్దమ్మ? మళ్ళీ ఎప్పుడైనా దాన్ని అలా పిలిచావంటే చంపుతాను. అసలు ఎందుకెళ్ళావు దాని ఇంటికి?
పెద్దమ్మ పిలిస్తే వెళ్ళాను.
మళ్ళీ పెద్దమ్మ, ఒళ్ళు చీరేస్తాను.
ఏ ఎందుకు వెళ్ళకూడదు? ఏం చక్క బిస్కెట్ కొనబెడుతుంది. నేను వెళ్తాను, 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 వెళ్తాను.
వెళ్తావా? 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 నిన్ను ఉండు, నీ పని చెప్తాను. నీకు ఇలా బుద్ధి అదే.
ఏమిటి, ఏమైంది?
చూడు బావా, ఇది దొంగతనంగా రోజు ఆ శనిగ్రహం ఇంటికి వెళ్తోంది. వెళ్ళొద్దంటే వెళ్ళలేదు, అందుకే వాత పెట్టాను.
నువ్వు అసలు ఆడతానేనా? పసిబిడ్డ తెలియజేస్తే దానికి ఎంత పని చేస్తావా? అవునులే, నీకన్నా బిడ్డ అయితేగా.
బావా, ఎంత మాటన్నావు బావా.
జ్యోతి, జ్యోతి, ఏమిటి ఏమిటి పని?
ఇది నాకు బాధగా లేదు బావా, కానీ నువ్వు ఇప్పుడు అన్నావే అది నా బిడ్డ కాదని, ఆ మాటే ఆ మాటే నాకు బాధగా ఉంది. ఇది నా కూతురు కాదా బావా? నువ్వు ఆ మాట అనే వరకు అసలు నాకు ఆ విషయమే తెలియలేదు. ఇన్ని రోజులు ఇది నా కన్న బిడ్డ అనుకుంటున్నాను. ఏ బావా, ఇది తప్పు చేస్తే శిక్షించే అధికారం నాకు లేదా? చెప్పు బావా, చెప్పు.